హలో హలో హలో, తిను నా తోడికోడలన్నమాట. నేనైతే ఫస్ట్ టైం కలుస్తున్నాను, ఎందుకంటే పెళ్లి చూపుల దగ్గర నుండి పెళ్లి వరకు నేనైతే అటెండ్ అవ్వలేకపోయాను ఏ దానికి. దానికి మా ఇంటికి వచ్చేసింది. సో ఇది మా ఫస్ట్ మీట్ అనమాట.
వరులు పేరు చెప్పుకొని రావాలి.
అమ్మ ఎట్లా
ఆ, నేను ఇవన్నీ ఫస్ట్ టైం కాబట్టి నాకు
ఆ. ఆ, ఆగరా.
ఏదో కుదురుతున్నాడు అనిపించింది.
లైట్లు ఎందుకు వేసేస్తున్నారు?
ఎవరు?
ఎవరింటికి వచ్చారు? ఎవరింటి ఎవరు ఎవరు కావాలి?
నా నేను నేను అప్పుడు లేను, మేమిద్దరం లేము. ఆ, మే మాకు
ఎవరు కావాలమ్మా?
అదే
మీగో పెళ్లి చూపులకి వెళ్ళో ఎంగేజ్మెంట్కి వెళ్ళో.
ఆ, మేము లేము. అన్న అన్న చెల్లెళ్ళు లేరు.
సన్నీ పైన ఎత్తు.
ఆ, మా మూదిక ఇప్పుడైంది.
యా.
నేను మా వారు సాయి సునీష్ కుమార్ గారితో మా అత్తయ్య గారింటికి వచ్చాను.
Very good, super.
Super, very good. రే రే రే, అమ్మాయి చెప్పిందిరా ముందు చెప్పరా.
నేను మా ఆవిడ ధరణి మా ఇంటికి వచ్చాం.
Very good. మా మరిదితో పెళ్లి సంబంధం కుదిరాక నేను నా తోడికోడలు ఫోన్లో మాట్లాడుకోవడమే కానీ ఎప్పుడు కలిసింది లేదు. ఒక రెండు సార్లు మాత్రం వీడియో కాల్లో చూడడం అయింది అమ్మాయిని. ఇలా గృహప్రవేశం లాగైతే విజయనగరంలో అయిపోయింది. అత్తయ్య గారు వాళ్ళు అప్పుడు అక్కడే ఉన్నారు కాబట్టి. సో ఇక్కడికి వచ్చాక దేవుడి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టడము అంతా అయ్యాక అప్పుడు ఇలా కలిసామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. Finally I met her. మొత్తానికి నా సీమంతం టైంకి అయితే మా ఇంటికి వచ్చేసింది. వాళ్ళ ఎంట్రీ ప్రిపరేషన్స్ ఏంటి అనేది లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి.